కార్మికుడు, యువ శ్రామికుడు, విజ్ఞాన మహోన్నత శోభితుడు. కార్మికుడు, సదా సేవకుడు, మహోజ్వల ప్రజ్వల సైనికుడు. ప్రజాబలం కలిగిన వాడు, ప్రజల్లో ఒక్కడు కదయితడు. జగనన్న ఆశయ బలమితడు, శ్రమించే గుణము కలవాడు. నాటికి నేటికి వీరులు వారిన రాజకీయాన్ని మార్చే ముదుగుడు.
వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో, ఇది అన్నమయ కొరకు బాధలు తీర్చక తోడవుతాడదిగో. వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో, ఇది అన్న పేదల కంచంలో వెతుకుతున్నాడదిగో.
రాజకీయాన్ని మార్చే ముదుగుడు.
వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో, ఇది అన్నమయ కొరకు
లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాడు. ఎనభై లక్షల మందికి మూడు వేల రూపాయలు ఉంటున్నాయి. అది మళ్ళా ఇదే విధంగా ఈ ఫైవ్ ఇయర్స్ పెరుగుతూ పోతుంటాయి. ఏది చేసినా జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఉపయోగపడే పద్ధతిలోనే. ఈ ఎలక్షన్ తర్వాత టీడీపీ అనేది కనుమరుగైపోతుంది. టీడీపీ పార్టీ ఉండదు.